పల్లె పండుగ ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయిలో ప్రతి ఒక్క గ్రామాల్లో ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టిన కార్యక్రమాలని కామ కార్యక్రమాలని ఇనాగ్రేట్ చేస్తూ పల్లెలో ఒక పండగ వాతావరణం తీసుకురావాలని, సో ఒక పండగలాగా ఈ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మంత్రివర్యులందరూ ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చే నడుపుతున్న సందర్భంలో మన జిల్లాకి అలాగే ఈరోజు నందిగామ కాన్స్టిట్యుయెన్సీకి ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఒప్పుకొని ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి, ఎంపీ గారికి, ప్రజాప్రతినిధులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. పల్లె పండుగ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ గ్రామీణ ఉపాధి పథకంలో ఇప్పుడే మన పీడీ గారు చెప్పారు, మనం మట్టి పనినే కాదు గట్టి పని కూడా చేస్తున్నామని. ఆ ఎటువంటి పనులు జరుగుతున్నాయో దీని అవసరాలు ఏముంది, ఇంకా అవసరమైతే ఇటువంటిది ఇంకా పెంచుకొని ప్రతి గ్రామాల్ని ఒక గ్రామాల్లో సదుపాయాల్ని తీర్చిదిద్దడానికి చేయడానికి ఈ కార్యక్రమం చేపడుతున్నారు. ఒక చిన్న అంకె అంశం సార్, మన జిమ్మ జిల్లా వరకు చూసుకుంటే సార్ టోటల్ రెండు లక్షల జాబ్ కార్డ్స్తో పాటు మూడున్నర లక్షల మంది veg lab see labour wage seekers ఈరోజు మన జిల్లాలో పనిచేస్తూ ఉన్నారు సార్. వీళ్ళకి గాను సార్ మనకు అప్రూవ్డ్ లేబర్ బడ్జెట్ మ్యాండేట్స్ ఎనభై లక్షలు ఉంటే ఎప్పుడు కూడా మన జిల్లా ఎనభై లక్షల దాటే మనము పని చేయిస్తూ ఉన్నాం సార్. ఇదే కాకుండా సార్ వేజ్ జనరేటెడ్ మన జిల్లాలో ఇప్పటివరకు నూట డెబ్బై రెండు కోట్లు వేజ్ జనరేట్ అయితే సార్ నూట ముప్పై ఆరు కోట్లు మెటీరియల్ కాంపోనెంట్ జనరేట్ అయింది. నూట ముప్పై ఆరు కోట్లు. దీంతో మనం ఏమేం చేసుకోవచ్చు? సీసీ రోడ్ వేసుకోవచ్చు, ఇప్పుడే మంత్రివర్యులు ఇనాగ్రేట్ చేసిన క్యాటిల్ షెడ్యూల్ చేసుకోవచ్చు, హార్టికల్చర్ ప్లాంటేషన్స్ కావచ్చు అయితే ఏంటి, అలాగే ఫారం పాండ్స్ అయితేనేంటి, అలాగే roof top water harvesting structure అయితేనేంటి, అంటే మన గ్రామానికి అవసరం ఉన్న అన్ని రకాలుగా మెటీరియల్ పనితో ఈ సిమెంట్ పనులు మనం చేసుకోవచ్చు. దీనికి గాను మన జిల్లాకు నూట ముప్పై ఆరు కోట్లు మీరు చేసిన పనుల వల్లనే జనరేట్ అయిందని చెప్పడం చాలా గర్వకారణం. ఇదే కాకుండా ఇంకా ఎక్కువ టార్గెట్ మనం పీడీకి పెడుతుంటాను అప్పుడప్పుడు, ఎందుకు నూట ముప్పై ఆరు కోట్లు రెండు వందల కోట్లు చేయమని చెప్తుంటాను. దీనికి కూడా మనకు ఇప్పుడు యావరేజ్ వేజ్ ఏదైతే ఉందో, so average wage early morning అయితే మన లేబర్స్ పనికి వెళ్తుంటారో ఆ పని దినాలు కనుక మనం పెంచుకోగలిగితే ఈ మెటీరియల్ కాంపోనెంట్ పెరుగుతుంది. మెటీరియల్ కాంపోనెంట్ పెరిగితే పల్లె పండుగలాగా ఇలాగ మనం ఊర్లో ఇంకా పనులు చేసుకోవచ్చు. సీసీ రోడ్ కావాలని, డ్రైన్ కావాలన్నా, సో బిల్డింగ్స్ కావాలన్నా కట్టుకునే అవకాశం ఈ కార్యక్రమంలో ఉంది. కాబట్టి సో మన అధికారులందరికీ అలాగే వేజ్ సీకర్స్ ఏవైతే ఉన్నారో ఉపాధి హామీ ముఖ్య కేంద్ర బిందువులు వాళ్ళందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ కార్యక్రమం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి గౌరవ ప్రధానమంత్రి గారి చొరవతో సో ఎంతైనా మనం వాడుకోవడం, there is no limit to this, దీనికి లిమిటే లేదు, మీ సాయశక్తి ఎంతైనా వాడుకోండి అని చెప్పేసి ఉన్నారు. కాబట్టి మన జిల్లాలో దీన్ని ఎక్కువగా వాడుకొని సో ఎక్కువ material component material component generate చేసుకొని సో మనకు ఊర్లో కావాల్సిన పనులు, బిల్డింగ్స్ ఇవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీంట్లో సహకరించి మన mainly sir MGNREGA staff అయితే ఏపీఎంస్, అలాగే టీఏస్, మన మేట్స్, టెక్నికల్ అసిస్టెంట్స్, అలాగే పీడీలు, ఏపీఓలు ఉన్నారు సార్. వీళ్ళు కీలక పాత్రను వహిస్తారు సార్. వీళ్ళు ప్రాపర్గా మన మన ఏదైతే జాబ్ సీకర్స్కి గైడ్ చేస్తే సో మ్యాక్సిమం మ్యాండేస్ క్రియేట్ చేయొచ్చు. మ్యాండేస్ క్రియేట్ అవుతాయి కాబట్టి మ్యాక్సిమం మెటీరియల్ కాంపోనెంట్ కూడా వస్తుంది సార్. సో ఇది నార్మల్లీ గ్రామీణ ప్రాంతాలైన లైక్ విజయనగరము, విశాఖపట్నము, అట్లాగే అనంతపురంలో ఎక్కువ జనరేట్ అవుతుంది. సో కొంచెం పట్టణ ప్రాంతాలు ఎక్కువ ఉంటే ఇది తక్కువగా ఉంటుంది. అయినా మన జిల్లాలో పట్టణ ప్రాంతం వాతావరణం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా సో నూట ముప్పై ఆరు కోట్లు వచ్చేసింది, చాలా గర్వకారణం. కానీ ఇంకా పెంచే అవకాశం అయితే ఉంది. దాదాపుగా నూట యాభై కోట్లు ఈజీగా చేయొచ్చు. సో పీడీ గారు అలాగే మన ఎంజీఎన్ఆర్ సిబ్బంది దృష్టి పెడితే నూట యాభై కోట్లు మెటీరియల్ కాంపోనెంట్ జనరేట్ చేయొచ్చు. దీంతో అనేక రకాల పనులు చేసుకొని మన గ్రామాల పల్లె పండుగ కార్యక్రమంలో అనేక రకాల వర్కులను చేసుకోవచ్చని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో సార్ ఇప్పుడు తమరు ఇనాగ్రేట్ చేసిన క్యాటిల్ షెడ్ అయితే ఉన్నాయో సార్, మన జిల్లాలో టోటల్ ఐదు వందల ఇరవై మూడు క్యాటిల్ షెడ్స్ దాదాపు ఒక పన్నెండు కోట్లకి శాంక్షన్ తీసుకొని ఇప్పుడే ఇనాగ్రేట్ కూడా ఈరోజు అన్ని మండలాలు కూడా జరుగుతున్నాయి సార్. అన్ని గ్రామాల్లో కూడా ఈ పల్లె పండుగ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ఎంజీఎన్ఆర్ సిబ్బందికి అలాగే అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సార్, ఈ మీరు ఎంతో బిజీ ఉన్నప్పటికీ ఈరోజు యాక్చువల్లీ సెకండ్ సాటర్డే, సో చాలామంది పండగ అది ఇది సెలవు పెట్టుకుని వెళ్తుంటే సార్ మీరు సో మా ఆహ్వానాన్ని మన్నించి సో మంత్రివర్యులు, ఎంపీ గారు, ఎమ్మెల్యేలు, అలాగే ప్రతి ఒక్క లీడరు, అలాగే సర్పంచ్ గారు అందరూ ఇక్కడ వచ్చి ఇంత ఆనందంగా ఈ పల్లె పండుగ జరగడానికి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను sir. So thank you very much. ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రతి అక్క చెల్లెమ్మలకి కూడా ధన్యవాదాలు. పల్లె పండుగ అంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆశించింది. ప్రతి అక్క చెల్లెమ్మలు రావాలి, ఇన్వాల్వ్ అవ్వాలి, వాళ్ళు ఊర్లో జరుగుతున్న పనుల్ని అప్రిషియేట్ చేయాలి, ఇంకా పనులు ఏం కావాలి అని ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళాలని ఈ పల్లె పండుగ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో దీన్ని ఈ కార్యక్రమం చూస్తుంటే సార్ ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు మనకు ఆ లక్ష్యాన్ని ఇచ్చి ఉన్నారో అది నెరవేరుతుంది. నెరవేరే అన్ని అన్ని అంశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ సందర్భంగా భావిస్తూ ఈ కార్యక్రమంలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు వందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.